నిత్య నిజాలు చెప్పే భారత్ ఎన్బి టీవీకి స్వాగతం. మిత్రులారా, నా నా పేరు జేకే. ఎక్కడా స్కిప్ చేయకుండా చివరిదా చూడండి. ఈవేళ మీరు ఒక లైక్ చేయాలి, ఒక సబ్స్క్రైబ్ చేయాలి, ఒక షేర్ చేయాలి. ఈవేళ భారతదేశానికి డెబ్బై ఎనిమిది స్వతంత్ర దినోత్సవం సందర్భంగా మనం లే లెగిచి నుంచొని ఒక నిమిషం వాళ్ళందరికీ ఎంతోమంది త్యాగాలకు గుర్తుగా మనకి స్వతంత్రం వచ్చినందుకు వాళ్ళందరికీ మనం ప్రపంచాన్ని శాంతి కోసం వాళ్ళ శా వాళ్ళ ఆత్మలు శాంతించడం కోసం ఒక సెకండ్ మౌనం వారి వహిద్దాం. భారత్ మాతాకి జై, జై బోలో భారత్ మాతాకి. ఈవేళకు ఎర్రకోట మీద నరేంద్ర మోడీ మూడోసారి, అంటే ప్రధానమంత్రి అయ్యింది మూడోసారి, ఇప్పుడు పదకొండోసారి స్పీచ్ ఇచ్చారు. వంద రోజుల్లో ఏదో చేస్తాను నేను, నేను అనేది చూపిస్తాను అంటూ చెప్పారు. వంద రోజుల్లో జనాల్ని వణికించడం చేశారు అని చెప్పి చాలా మంది చెప్తున్నారు. మరి అలాగే మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు విజయవాడ ఇంద్ర ఇందిరా గాంధీ మున్సిపల్ స్టేడియంలో తన త్రివర్ణ పతాకాన్ని ఎగరవేసి తనదైన దేశభక్తిని చాటి చెప్పారు. ఈయన కూడా అదే కూటమి మాట మాట్లాడుతున్నారు. వంద రోజులు సమయం ఇవ్వండి, నాదైన ప్రభుత్వాన్ని చూపిస్తా, నాదైన మార్పును చూపిస్తా అంటున్నారు. ఇప్పుడు దరిదాపుగా సెప్టెంబర్, గత సంవత్సరం సెప్టెంబర్ నుండి ఇప్పటి వరకు కూడా Aarogyasri జమ్ డబ్బులు బిల్లులు కట్టలేదు, గవర్నమెంట్ హాస్పిటల్ పాలయ్యారు ప్రజలు. ఐదు కోట్ల మంది ప్రజలు గవర్నమెంట్ హాస్పిటల్లో చూపించుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి ఇంటింటికి సొంత డాక్టర్ని పెడుతున్నా అంటూ ప్రగల్భాలు పలికిన జగన్మోహన్ రెడ్డి కనీసం ఇప్పటి వరకు కూడా డబ్బులు చెల్లించలేదు ప్రైవేట్ హాస్పిటల్కి. ఆరోగ్యశ్రీని మొత్తం తగలబెట్టాడు అంటూ చంద్రబాబు నాయుడు మండిపడుతున్నారు. మరి చంద్రబాబు నాయుడు గారు మండిపడింది నిజమే అయితే మరి చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రభుత్వంలోకి వచ్చి యాభై సంవత్సర యాభై రోజులు దాటిపోయింది. కానీ ఇప్పటి వరకు తను కూడా మూడు వేల కోట్లు ఇంతవరకు ఎన్టీఆర్ ఆరోగ్య భరోసా కింద పథకం పెట్టి ఇంతవరకు ఒక్క పథకం కూడా అమలు జరపల, ఒక్క హాస్పిటల్కి కూడా డబ్బులు కట్టల. కానీ మన షర్మిల తన అన్న అప్పుడు సెప్టెంబర్ నుండి కట్టలేదనే విషయం మాట్లాడకంట చంద్రబాబు నాయుడు ఎక్కి యాభై రోజులు కాలేదు, కూటమి ప్రభుత్వం ఎక్కి అప్పటి నుండి డబ్బులు కట్టలేదంటే కళ్ళుకి గంతలు కట్టుకున్నారా కాంగ్రెస్ వాళ్ళు, లేకపోతే కావాలని తెలివి తక్కువగా మాట్లాడుతున్నారా? భారతదేశపు భవిష్యత్తుని అంధాకారం చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుని నాశనం చేసిన కాంగ్రెస్ ఇవాళ యాభై రోజులు కూడా కానీ పురిటి నొప్పులు కూడా పూర్తిగా తగ్గని ప్రభుత్వానికి కూటమి ప్రభుత్వం డబ్బులు కట్టలేదు మూడు వేల కోట్లు ప్రభుత్వానికి, ఆ హాస్పిటల్కి ఇదిగో చీటీ, సూది దూది కూడా డబ్బులు లేవని చెప్పి అప్పులు పాలైపోయామని చెప్పి చెప్తున్నారని చెప్పి చెప్తున్నారు. మరి సూదికి దూదికి బాబు డబ్బులు ఎప్పుడు కడతాడో మరి చూడాలి. అయితే బాబు చెప్పడం ఏంటంటే నాకు టైం ఇవ్వండి, నేను ఇప్పటికే నేను నేను ఇచ్చిన హామీలన్నీ నిర్వర్తించుకొచ్చాను, నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇచ్చాను ఇస్తానని చెప్పాను, ఇచ్చుగాను ఇచ్చాను. అదేంటి భూ భూ టైటిల్ ట్వంటీ ఇరవై రెండు రద్దు చేస్తానని చేశాను, డిఎస్ఏ ఉద్యోగాలు ఇస్తా అని చెప్పాను, ఇచ్చేశాను, సంతకాలు పెట్టేశాను అని చెప్పి ఇలాగా అన్ని ఆర్టీసీ బస్సులకు మహిళలకు ఫ్రీగా ఇచ్చాను, ఇస్తున్నాను అని అన్ని చెబుతున్నారు. కానీ ఏది నిలబడలేదు, ఏది అంతా కూడా బూటక మాటలు, బూటక ప్రభుత్వం. ఎవరు కరెక్ట్ అనేది చెప్పడానికి వీలు లేదు. Thank you for watching our channel. మీ విలువైన అభిప్రాయాలు, చంద్రబాబు నిజం చెప్తున్నాడా, షర్మిల నిజం చెబుతుందా, జగన్ నిజం చెబుతున్నాడా, అబద్ధాలు చెప్తున్నారా అని మీరు కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you for watching our channel, your channel. Thank you.
Okay.